అందరికీ నమస్కారం. నేను మీ BC Reddy. Jagananna తోపు, దమ్ముంటే ఆపు, సింహం సింగిల్గా వస్తుంది, మాకు 40% ఓట్లు వచ్చాయి, మళ్ళీ పడి నిలబడతాం, ఇట్లాంటి పిచ్చి ప్రేలాపనలు పేలేటటువంటి ప్రతి పనికి మాలిన ఎదవన్నర ఎదవకి నేను చెప్పేటటువంటి సలహా ఏంటంటే, మీరు నేరుగా వెళ్ళి జగనన్నకు ఒక మాట చెప్పండి. రేపు 19వ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. ఆ అసెంబ్లీ సమావేశాల్లోనే బడ్జెట్ సెషన్ ఉంటుంది. ఈ సందర్భంగా మీ జగనన్న అసెంబ్లీకి వెళ్ళి ధైర్యంగా 11 మంది అయినా సరే సింహం సింగల్గా వస్తుంది కాబట్టి ఆయనే అసెంబ్లీకి వెళ్ళి మైకు అడుక్కొని, అంటే ప్రజల కోసం తప్పులేదు కదా తలదించినా కానీ మైకు అడుక్కొని ప్రజా సమస్యల మీద ఆయన గళం విప్పమనండి. పోయినసారి తప్పించుకున్నాడు, చాలా తెలివిగా తప్పించుకున్నాడు. 2014 నుంచి 19 వరకు నాకు ఆడ సబ్జెక్ట్ లేదు, నాకు అసలు ఏం తెలియదు, నేను ఒక ఏలుముద్రగాడిని అని చెప్పకుండా నైస్గా తప్పించుకున్నాడు. వాళ్ళు మైకి ఇట్లేదు, పక్కన వాళ్ళు ఎగతాళి చేశారు, నన్ను చూసి నవ్వుతున్నారు అని చెప్పేసి అసెంబ్లీ నుంచి పలాయనం చిత్తగిచ్చాడు. ఈసారి అలా తప్పించుకోవడానికి కుదరదు. ఎందుకంటే 5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేశాడు, ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసి వదిలిపెట్టాడు. ఈరోజు ఆయన గళమేంది, ఆయన అభిప్రాయం ఏంది, ఆయనకు ఓటేసిన ప్రజల యొక్క మనోభావాల్ని కాపాడుతూ వాళ్ళ అభిప్రాయాన్ని కూడా ఆయన అసెంబ్లీ సాక్షిగా తెలియజెప్పాలి. అయినా ఏం చెప్తాడు పాపం. ఇప్పుడు అమరావతి నిర్మాణం మొదలైంది, పోలవరం కూడా రేపు ఎల్లుండో స్టార్ట్ చేయబోతున్నారు. గ్రామీణ రహదారులకు అన్నిటికీ కూడా కొద్ది కాలంలో టెండర్లు పిలిచేసి ఆ పనులు కూడా ప్రారంభిస్తారు. ఇక వ్యవసాయానికి సంబంధించి చిన్న చిన్న ప్రాజెక్టులు అవి ఏ స్థితిలో ఉన్నవి, వాటి మీద ఎంత ఖర్చు పెట్టాలా, ఎంత ఖర్చు పెడితే ఎంత కాలంలో అవి వినియోగంలోకి వస్తాయి అనేది దాని మీద కూడా సమీక్షలు చేస్తున్నారు. అవినీతి అధికారుల్ని, గత ప్రభుత్వంలో అవినీతి చేసినటువంటి ప్రజాప్రతినిధులను కూడా ఒక 2-3 నెలల కాలంలో బొక్కలో వేసేస్తారు. ఏం కోరతాడు ఆయన అసెంబ్లీకి పోయేసి? వీళ్ళందరినీ కాపాడండి, నన్ను కాపాడండి అంతే కదా ఆయన చెప్పుకోగలడు. ప్రజల సమస్యలు ఆయనకేం తెలుసు? ఆయన ఉండేది ప్యాలెస్లో. ఆ ఇల్లు చూసారా? నిన్న మొన్న నేను విజువల్స్ చూస్తున్నాను. ఓరు నాయన, ఆయన ఏంది ఏమన్నా దేశాధ్యక్షుడా లేకపోతే ముఖ్యమంత్రి? నాకైతే అర్థం కాలేదు. అత్యంత సమస్యాత్మకమైనటువంటి దేశంలో ఆ దేశాధ్యక్షుడికి ఏ రకమైనటువంటి భద్రత కల్పిస్తారో ఆ విధంగా ఉంది ఆయన ఇల్లు. దాంట్లో కూడా మళ్ళా ప్రజాధనం అంట. ప్రజాధనం 3 కోట్లు 6 కోట్లు లెక్క చెప్తున్నారు. రష్యా అధ్యక్షుడికి కూడా ఉండదేమో అంత భద్రత.
అంటే జరిగిపోతుంది అట్లా. ప్రజాధనమే కదా, ఏమి వాళ్ళు కష్టపడి సంపాదించిన డబ్బులేం కాదు. ప్రజలు కష్టపడి పన్నులు కడితే వాటి మీద జీతాలు ఇచ్చుకొని ఇంకంతా మంది మార్బలం. అక్కడ చివరాఖరికి రోడ్డును కూడా ఆక్రమించేశాడు. ఆ రోడ్డును కూడా ఆక్రమించేసి అక్కడ ఇల్లు ఉంటే వాటిని అన్నింటినీ తొలగించేసి ఈయన ఒక ప్రైవేటు స్థలానికి కానీ రోడ్డు వేసినట్టు వేసేసుకున్నాడు. అది కూడా ప్రజాధనం. పంచాయతీ నుంచి ఆ డబ్బులు వసూలు చేశాడట. గతంలో కోడెల శివప్రసాదరావు గారు పాపం దివంగత నేత, ఆయన రూపాయికే వైద్యం చేసేవాడు, పేదల మనిషి అని చెప్పి ఆ పల్నాడు జిల్లాలో ఏ మారుమూల ప్రాంతానికి వెళ్ళినా గొప్పగా చెప్తారు. అలాంటి ఆయన ఏదో ఫర్నిచర్ తీసుకెళ్ళాడంట. అయ్యా నేను మీ ఫర్నిచర్ మీకు ఇచ్చేస్తాను, ఒకరోజు టైం ఇవ్వండి అంటే ఆయన మీద కేసు పెట్టారు. ఎత్తకపోయినందుకు ఒప్పుకున్నావు, అయినా కానీ నీ మీద కేసు పెడుతున్నావు అని చెప్పేసి ఆ రోజు అసెంబ్లీలో వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడతాడు. ఈరోజేమో గగ్గోలు పెడుతున్నారు, మేము డబ్బులు కడతాం కదా, ఈ లోపల ఎందుకు మా పరువు బజారుకి లాగుతామని చెప్పి. అంటే ఆ రోజు ఆయన పరువు అంటే మీకు లెక్కలేదు. ఈరోజు ప్రజాధనం 3.5 కోట్ల నుంచి 6.5 కోటి వరకు చెప్తున్నారు. ఇది ఆయన ఆక్రమించిన స్థలాలు కాకుండా ఫర్నిచర్ వరకే. ఇంతవరకు ఈ మహానుభావుడు సచివాలయానికి కూడా వెళ్ళాల, కేవలం ఇంట్లోనే ఆ సెట్టింగ్ చేసుకొని సచివాలయంకి వెళ్ళినట్టు. మరి ఈ అధికారులందరూ ఎంత రహస్యంగా దాన్ని దాచిపెట్టారో ప్రజలు ఒకసారి కళ్ళు తెరిచి ఆలోచించండి. ఉత్త క్యాన్వాయిని పంపించుంటాడు. ఆ రైతులు అక్కడ కొంచెం ధర్నాలు చేస్తున్నారు కదా, వాళ్ళందరూ పాపం ఈడేంది ఆ పరదాలు కట్టుకొని వెళ్తున్నాడు అని అంటే ఆ కారులో అసలు ఆయన ఉంటే కదా, ఉత్త ఖాళీ కాన్వాయిని పంపించేసేసి మళ్ళా సాయంత్రానికి వచ్చినట్టు. అంటే పిల్లోడు కానీ బడికి పోతానని చెప్పి పోకుండా ఎక్కడో గోళీలు ఆట ఆడినట్టు. ఈయన ఇంత ప్రజలు ఇంత మద్దతు ఇచ్చి 151 స్థానాల్లో గెలిపించి ఆయన ముఖ్యమంత్రిని చేస్తే కనీసం ఆయన సచివాలయానికి కూడా పోలేదన్నమాట. ప్రతిపక్షంగా ఉన్నప్పుడు కూడా అసెంబ్లీకి పోలే, ఇప్పుడు అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా సచివాలయానికి పోలేదంటే ఈయన ప్రజాస్వామ్యానికి ఎంత అర్హుడో, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఈయన ఒక నాయకుడుగా మనం ఎందుకు గుర్తించాలో మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి.